నందమూరి తారక రామారావు గారి డైలాగ్స్ కొన్ని చెప్పి తర్వాత మీరు కోరినట్టు బాలయ్య గారి వాయిస్ చెప్తాను. అయితే నందమూరి తారక రామారావు గారి వాయిస్ విన్నారు కాబట్టి నందమూరి తారక రామారావు గారు సినిమాలో మాట్లాడే విధానం ఎలా ఉంటుంది, అయితే ఇలాంటి స్టేజ్ మీదకి వచ్చి మాట్లాడే విధానం ఎలా ఉంటుంది. నందమూరి తారక రామారావు గారు హీరోయిన్ని సరదాగా ఆట పట్టిస్తూ ఉన్నప్పుడు ఆ చలాకీదనం, ఆ కుంటితనం రామారావు గారు ఎలా ఉంటుంది?
అబ్బా, నిన్ను చూస్తుంటే నా మనసు లబుటబు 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 అని చింతులేస్తుంది పాప. ఈ గులాబీ పువ్వు తీసుకో, జడలో పెట్టుకో, I love you చెప్పమ్మా. నాకు తెలుసు నేనంటే నీకు ప్రేమని.
ఇలా ఉంటుందండి. Thank you. Ramarao గారు సీరియస్గా ఉన్నప్పుడు బొబ్బిలిపులి చిత్రంలో డైలాగ్ ఎలా ఉంది? మీ పేరేమిటి?
బొబ్బిలి పులి.
అది కాదు సార్ మీ పేరు.
ఎన్నిసార్లు చెప్పాలి సార్ నా పేరు బొబ్బిలి పులి, బొబ్బిలి పులి, బొబ్బిలి పులి అని? సుప్రీంకోర్టులో తీర్పు జరిగితే న్యాయం జరగచ్చు, జరగపోవచ్చు. హైకోర్టులో తీర్పు జరిగితే న్యాయం జరగచ్చు, జరగపోవచ్చు. ఇలా కోర్టు కోర్టుకి, తీర్పు తీర్పుకి ఇంత వ్యత్యాసం ఉంటే ఎక్కడ సార్ న్యాయం జరిగేది? మీరే చెప్పండి. కమాన్.
ఇది ఒక రకమైన వాయిస్ అండి. రామారావు గారు ఆఖరిగా ఇచ్చిన ప్రసంగాల్లో వాయిస్ ఎలా ఉంటుంది? కాస్త గొంగురు పోయి నా కానీ తెలుగు స్పష్టత అలానే ఉంటుందండి. ఎలా ఉంటుంది?
ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్క తెలుగు వారందరికీ పేరు పేరున, ఊరు ఊరున స్వాగత సుమాంజలు తెలియజేసుకుంటూ మీ నందమూరి తారక రామారావు.
ఇలా ఉంటుంది.